మంత్రం వింటే ఇంతటి దుఃఖమైన తొలగిపోతుంది నారాయణంత హరే నరసింహ ప్రహ్లాద హరే కృపాలు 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 హరే నరసింహ హరే కృపాలు నారాయణంత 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 హరే నరసింహ హరే కృపాలు ਨਾਰਾਇਣੰਤ ਹਰੇ ਨਰਸਿੰਘਾ ਪ੍ਰਹਲਾਦ ਬਾਦਾ ਹਰੇ ਕ੍ਰਪਾਲੋ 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 నారాయణంత హరే నరసింహ ప్రహ్లాద హరే కృపాలు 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 హరే నరసింహ ప్రహ్లాద హరే కృపాలు నారాయణంత హరే నరసింహ ప్రహ్లాద హరే కృపాలు నారాయణంత హరే నరసింహ ప్రహ్లాద హరే కృపాలు నారాయణంత హరే నరసింహ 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 హరే కృపాలు